Hello friends, welcome to Rajanis creation channel. నేను winterలో మొక్కలు ఇలా గరాజ్లో పెట్టుకుంటాను. ఇది వచ్చి garage. ఇది ఇలా మొక్కలు గరాజ్లో పెట్టుకుంటాను winterలో. ఎందుకంటే మాకు ఇక్కడ యుఎస్లో 6 months, almost 6 months చల్లగా ఉంటుంది. Like mostly 12 degrees, -12 degrees Celsius temperature ఉంటుంది, అంత చలి ఉంటుంది. సో ఆ చలిలో ఈ ట్రాపికల్ మొక్కలు బ్రతకవు అట్లా బయట పెట్టేస్తే. అందుకని ఇలా గరాజ్లో పెట్టేసుకుంటాను. ఇది వచ్చి మామిడి చెట్టు, మామిడి చెట్టు దాని పక్కన అరటి చెట్టు ఉన్నది. ఇలా winter వచ్చేస్తే పెద్ద పని ఇంకా మాకు. ఇలా అన్నీ ఇంకా లోపల పెట్టుకోవాల్సిందే. సో ఇట్లా లైట్ పెట్టేసుకుంటాను. ఇప్పుడు డే టైం అన్నది కాబట్టి డే టైము ఎండ వస్తుంది. సో ఎండ తగులుతుంది ఇట్లా అక్కడ నుంచి, ఆ గ్లాస్లో నుంచి ఎండ తగులుతుంది. సో డే టైం పెద్దగా లైట్ ఏం పెట్టాను, గ్రో లైట్స్ పెడతాను మామూలుగా. నైట్ లైక్ ఈవినింగ్ నుంచి పెట్టేస్తాను. ఈవినింగ్ నుంచి ఇంకా నైట్ అంతా ఉంటుంది గ్రో లైట్. ఇక్కడ మీకు కనిపిస్తుందా, ఇది గ్రో లైట్. ఇది గ్రో లైట్. ఈ లైట్ ఆన్ చేస్తే మొత్తము చెట్ల పైన పడుతుంది, లైట్ అంతా చెట్ల పైన పడుతుంది. సో అది నైట్ ఈవినింగ్ టైము ఆన్ చేసి పెడతాను నైట్ అంతా ఆ లైట్ ఆన్ చేసి. ఇది వచ్చి మల్లె చెట్టు, రెండు ఉన్నాయి మల్లె చెట్టు. ఇది ఒకటి, వెనక ఒకటి ఉన్నది మల్లె చెట్టు. ఇదేమో రాత్కి రాణి. ఇది చూడండి, ఇదేమో మిర్చి. ఇది మిర్చి ఇంకా అట్లనే పెట్టేసినాను, దాన్ని కొయ్యలేదు. చూడాలి ఇంకా సమ్మర్ వచ్చే వరకు ఉంటుందా లేదో చూడాలి. బయట పెడితే మళ్ళీ స్ప్రింగ్లో ఆకులు చిగురిస్తాయో లేవో చూడాలి. ఇవి ఎక్స్పెరిమెంట్ కోసం పెట్టినాను మిర్చి. ఇదేమో స్టార్ జాస్మిన్. ఇది దీంట్లోనే తమలపాకు పెట్టినాను. తమలపాకు వస్తుందో లేదో తెలీదు, చూడాలి. ఇది కూడా తమలపాకు, అలోవెరా. ఇక్కడనేమో నిమ్మ చెట్టు పెట్టిన.
ఇక్కడ మందార పెట్టినాను, మందార కుండి పెట్టినాను ఇక్కడ. ఇలా ఒక ప్లాట్ఫామ్ లాగా తయారు చేసుకొని ఇలా కుండీలు పెట్టేసినాను. winterలో ఈ మొక్కలని నేను ఎలా టేక్ కేర్ చేస్తానంటే, ఇక్కడ చూస్తున్నారా, నేను అన్ని కుండీల కింద ఇలా ట్రే పెట్టేసేస్తాను. రౌండ్గా కొద్దిగా లోతున్న ట్రేలు పెట్టేస్తాను. ఇక్కడ చూడండి, ఇలా ఇలా పెట్టేస్తాను ట్రేలు. ఇది చూడండి, ఇలా ప్లాస్టిక్ ట్రేలు పెట్టేసేస్తాను. అన్ని కుండీల కింద ప్లాస్టిక్ ట్రేలు పెట్టేస్తాను. ఇలా పెట్టి వీక్లీ వన్స్ అంటే వారానికి ఒకసారి నీళ్ళు పోస్తాను. ఈ ట్రేలో పోస్తాను, డైరెక్ట్గా మొక్కలు పోయను. మొక్కలకు పోస్తే ఏమవుతుందంటే ఫంగస్ లాగా ఏర్పడి బూజు బూజుగా వచ్చేస్తుంది, వైట్గా ఫంగస్ లాగా ఏర్పడి మొక్క చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో అందుకని ఇలా ఇలా ట్రే పెట్టి ఈ ట్రేలో నీళ్ళు పోస్తాను. వీక్లీ వన్స్ పోస్తాను అంతే. ఇంకా ఫర్టిలైజరు అవన్నీ ఇంకేం వేయను, దీనికి పోషకాలు ఏమి ఇవ్వను, జస్ట్ ఓన్లీ నీళ్ళు పోస్తాను అంతే. ఇలా ట్రే పెట్టేసి దీని కింద ఇలా నీళ్ళు పోస్తాను వీక్లీ వన్స్ అంతే. ఇది చూడండి, ఇది క్యాప్సికమ్. ఇది క్యాప్సికమ్ కూడా winterలో లోపల పెట్టేసుకుంటాను, సమ్మర్లో తీసి బయట పెడతాను. garage చల్లగా ఉంటుంది కాబట్టి ఇట్లా హీటర్ పెట్టేసి నేను. హీటర్ ఎవ్రీ 1 అవర్కి ఒక 10 మినిట్స్ రన్ అవుతుంది. సో that garage అంతా కొంచెం హీట్ అవుతుంది. ఇట్లా హీటర్ కూడా పెట్టుకోవాలి చెట్లు సర్వైవ్ కావాలంటే. ఈవినింగ్ టైంలో ఇలా గ్రో లైట్స్ ఆన్ చేసి పెడతాను. ఇది గ్రో లైట్స్, ఇక్కడ రెండు ఉన్నాయి గ్రో లైట్స్. ఇట్లా ఇది గ్రో లైట్స్, ఇదొకటి ఇదొకటి. ఈ రెండు ఈవినింగ్ టైము ఆన్ చేసి పెడతాను, రాత్రి అంతా ఉంటుంది. ఈ రెండు లైట్లతోని ఈ మొత్తం చెట్ల పైన అంతా పడుతుంది ఈ లైట్ అంతా.
చూడండి, ఇది అరటి చెట్టు. అరటి చెట్టు పైన కూడా లైట్ పడుతుంది. ఇక్కడ మామిడి చెట్టు, మామిడి చెట్టు పైన కూడా పడుతుంది. ఇట్లా సైడ్ కూడా ఒకటి పెట్టేసి నేను లైట్. ఇట్లా ఈవినింగ్ టైంలో లైట్ ఆన్ చేసి పెడతాను. ఇవి గ్రో లైట్స్ వైట్వి. తర్వాత నైట్ అంతా ఉంటుంది. ఇంకా డే టైంలో కొంచెం సన్లైట్ పడుతుంది కాబట్టి అంత అవసరం లేదు, అందుకని నైట్ టైం పెడతాను. సో winterలో ఇలా సర్వైవ్ అవుతుంది ఇవి చెట్లు. ఇలా టేక్ కేర్ చేసుకుంటున్నాను winterలో. Thanks for watching. Please subscribe, like and share.